అవయవ దానంపై ప్రజలకు అవగాహన అవసరమని కర్నూలు జిల్లా కలెక్టర్ రంజిత్ బాష తెలిపారు. కర్నూలు కిమ్స్ ఆసుపత్రిలో యాభై కిడ్నీల మార్పిడి ఆపరేషన్లు విజయవంతమైన సందర్భంగా అవయవ దానంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జిల్లా కలెక్టర్ రంజిత్ బాషా, కిమ్స్ ఆసుపత్రి చైర్మన్ డాక్టర్ బి భాస్కర్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా కిడ్నీ దానం చేసిన వారిని అభినందించి సన్మానించారు. కలెక్టర్ మాట్లాడుతూ మరణానంతరం అవయవ దానం చేయడం వల్ల పది మందికి జీవితం ప్రసాదించవచ్చు అని అన్నారు. డాక్టర్ భాస్కర్ రావు మాట్లాడుతూ కర్నూలు కిమ్స్ ఆసుపత్రిలో కిడ్నీ మార్పిడితో పాటు లివర్ మార్పిడి చేస్తామని తెలిపారు.
Culture and tradition, symbolizing emotions, ideas and friendly choice, but also prevents a promotes a healthier environment. I would like to invite Doctor Uma Maheshwar Rao sir, Chief Renal Transplant Surgeon, KIMS Hospitals, to come onto the stage to say a few words and share experience.
Thank you, KIMS organization.
నమస్కారం. ఈ మీటింగ్ అరేంజ్ చేయడానికి ముఖ్యంగా రెండు కారణాలు. ఒకటి, ఆర్గన్ డొనేషన్ గురించి అవేర్నెస్ స్ప్రెడ్ చేయడం.
So far, two thousand five hundred kidney transplant.
Sir just Lakshmi Venkata sir Fairoza Sudhakar Singh donor.
అలా అని చెప్పిన, మీ ఆయన బాగుంటాడమ్మా అని చెప్పినాడు. ఆ తర్వాత కొంచెం కిడ్నీ మార్చుకున్నాక నాలుగో సంవత్సరం.
పాషా భయ్యా సార్ ఒక ఫోటో సార్ ప్లీజ్.
ఎవరైతే ఆర్గాన్స్ డొనేట్ చేశారో అదేవిధంగా ఈ హాస్పిటల్కి వచ్చి
జీవన్ దాన్ అనేటువంటి ఒక programme Government of India and all state governments అన్ని కూడా ఇంప్లిమెంట్ చేసుకోవడం అన్నది is not a small thing. డాక్టర్స్కి ఒక రొటీన్ అయిపోయి ఉండొచ్చు, కానీ డాక్టర్స్కి దానికి సంబంధించి ఒక just it's a work activity కావచ్చు, కానీ బయట నుంచి చూసేటువంటి వాళ్ళకి కానీ బయట మామూలుగా అంతవరకు దాన్ని ఫేస్ చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో it is definitely a big thing. మీలో ఉన్న కిడ్నీ కావచ్చు, లివర్ కావచ్చు, చిన్నగా ఫీవర్ వస్తుంది లేదా చిన్న ఫ్లూ వచ్చింది అనగానే ఫర్దర్గా ఏమవుతుందని ఒక ఆలోచన అందరిలో ఉంటుంది. సో అటువంటి భయాన్ని మేబీ వాళ్ళ అవతల వాళ్ళ వ్యక్తుల మీద ఉన్న ప్రేమ కావచ్చు, లేదు ఇతర ఇతర అదర్ నీడ్స్ కావచ్చు. సో డెఫినెట్గా ఇది ఒక మానవతా దృక్పథంతో హ్యూమన్ యాంగిల్లో ఆలోచన చేయాలి. ఇది ఖచ్చితంగా అందరూ ముందుకు రావాలి. ఇది ఎప్పుడు పరిస్థితి అర్థమవుతుందంటే మన ఇంట్లో కుటుంబ సభ్యులకో, మన ఫ్రెండ్స్కో, మన రిలేటివ్స్కో లేదా ఇలా వచ్చినప్పుడు మాత్రమే మనం ఆలోచిస్తాం. అలా కాకుండా ఈరోజు ఒక లక్ష రిజిస్ట్రేషన్స్ జీవన్ దాన్లో చేయాలని ఒక టార్గెట్గా కిమ్స్ హాస్పిటల్ వాళ్ళు తీసుకోవడం డెఫినెట్గా మనందరం అప్రిషియేట్ చేయాలి.
పెట్టినప్పటి నుంచి గత రెండు సంవత్సరాల్లో సక్సెస్ఫుల్గా చేశారు. అదేవిధంగా ఈ రోజు నుంచి లివర్ ట్రాన్స్ప్లాంట్ ప్రోగ్రాం కూడా ఇక్కడ చేస్తున్నాము. దీనికి కారణంగా మనం ఒక అవేర్నెస్ పబ్లిక్లో క్రియేట్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఫంక్షన్ పెట్టాము.
Hello, అందరూ ప్లీజ్ సైలెంట్గా ఉండండి కొద్దిగా, ఫైవ్ మినిట్స్ ప్లీజ్.
ఈ యొక్క ఫంక్షన్లో ముఖ్యంగా మనం చెప్పాల్సింది ఏంటంటే, ఆర్గాన్ డొనేషన్ అనేది చేసిన తర్వాత ఎవరైతే చనిపోతారో వాళ్ళు పది మంది వరకు ప్రాణదానం చేయొచ్చు. మనలో ఉన్న ఆర్గాన్లో రెండు కిడ్నీలు, ఒక లివరు, రెండు కళ్ళు, ప్యాంక్రియాసు, కిడ్నీస్ రెండు, స్కిన్ను, ఇవి హార్టు, టూ లంగ్స్, ఇవన్నిటిని కూడా మనం వేరే అవసరమైన బాధపడుతున్న వాళ్ళందరికీ కూడా వీటిల్ని అమర్చి వాళ్ళ లైఫ్, వాళ్ళ ఫ్యామిలీలో సంతోషాన్ని మనం కలగజేయచ్చు. అదేవిధంగా ఎవరైతే చనిపోయారో వాళ్ళు పది మంది ఫ్యామిలీస్ని పోషిస్తూ పది మంది ఫ్యామిలీలు ఉన్న ఆర్గాన్స్లుగా పనిచేస్తూ ఉంటాయి. అలాంటి సదవకాశం అనేది చాలా తక్కువ మందికి వస్తుంది. దాన్ని మనం ప్రతి ఒక్క